నేచర్లో జరిగే ప్రతి ఒక్క ఇన్సిడెంట్ కూడా సైన్సే, అవునా కాదా? నేచర్లో ఏది జరిగినా సరే సైన్సే. అయితే ఈ సైన్స్ గురించి డిఫరెంట్ డిఫరెంట్ సైంటిస్టులు, ఒక్కొక్క సైంటిస్టు ఒక్కొక్కటి కనుక్కున్నారు. ఇప్పుడు ఫ్యాన్ కింద మనం కూర్చుంటున్నాం, అవునా లేదా? ఫ్యాన్ కింద కూర్చొని హాయిగా రెస్ట్ తీసుకుంటున్నాం, అది ఏంటి? సైన్సేనా? అంటే దానికి రీజన్ ఏంటి? Electricity. Next sir C V Raman ఉన్నాడు, కాంతి కణాల పరిక్షేపణ అంటే రామన్ ఎఫెక్ట్ గురించి చెప్పాడు. కాంతి కణాలు ఏ విధంగా, ఇప్పుడు ఒక టార్చ్ లైట్నే తీసుకున్నాం మనం, టార్చ్ లైట్ వేసిన ప్రదేశంలోనే వెలుతురు వస్తుంది ఏంటి? లేదు కదమ్మా, ఆ రూమ్ అంతా కూడా స్ప్రెడ్ అవుతుందా లేదా? అంటే లైట్కి కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? రిఫ్లాక్షన్ ఉంది, రిఫ్రాక్షన్ ఉంది, ఇంటర్ఫీరెన్స్, ఇలాగా ఎన్నెన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి అని అన్నీ జరుగుతున్నాయి అని చెప్పేదేంటి? సైన్సేనా? అదే ఫర్ ఎగ్జాంపుల్ చంద్రశేఖర్ ఉన్నాడు, ఎస్ చంద్రశేఖర్ స్టార్స్ స్టార్స్ గురించి చెప్పాడు. అంటే స్టార్స్ ఎలా ఉన్నాయి, ఏ ఏ పొజిషన్లో ఉన్నాయి, వాటి యొక్క నిర్మాణం ఎలా ఉంటుంది, ఎంత సైజులో ఉన్నాయి. న్యూటన్ ఉన్నాడు. అలాగా వేరు వేరు శాస్త్రవేత్తలు అంటే డిఫరెంట్ డిఫరెంట్ సైంటిస్టులు అంతా కూడా సైన్స్ ఎలా ఉంది అన్న దాని గురించే చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్క దాంట్లో ఇప్పుడు ఈ రూమ్నే తీసుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్గా, ఇదేంటి? ఒక నేచర్. ఇందులో జరిగే ప్రతి ఒక్క ఇన్సిడెంట్ కూడా ఏంటి? సైన్స్. ఏది జరిగినా మనం ఫర్ ఎగ్జాంపుల్ మనమే ఉన్నాం, మార్నింగ్ లేచిన వెంటనే ఏం చేస్తాం? బ్రష్ చేసి స్నానం చేసి ఇలా కాలేజీకి వస్తామా లేదా? అలాగే ప్రతి ఒక్క ఇన్సిడెంట్ ప్రకృతిలో జరిగే ప్రతి ఒక్కటి కూడా సైన్స్తో డిపెండ్ అయి ఉందన్నమాట. కాబట్టి దీని గురించి నేను చెప్పడం కంటే పిల్లలు చెప్తే బాగుంటుందని కొంతమంది పిల్లలు వచ్చి చెప్తారు, చెప్పవలసిందిగా కోరుతున్నాను.